హలో అందరికీ, నేను మీ మన్యం తేజ. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. varalakshmivratham వస్తుంది కదండి, సిల్వర్ ఐటమ్స్ తీసుకుందామని తిరుపతిలో ఉన్న ఖజానా జ్యువెలరీకి అయితే వచ్చాము. ఇక్కడ సిల్వర్ కలెక్షన్స్ ఎలా ఉన్నాయి, సిల్వర్ ఐటమ్స్ లో ఏమైనా ఆఫర్స్ ఉన్నాయా, నేను ఏ ఐటమ్స్ తీసుకున్నాను ఏంటి అనేది ఈ వీడియోలో మీకు క్లియర్ గా చూపిస్తానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్ గా చూడండి. ఫస్ట్ నా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ ఫ్లోర్ కి వస్తే సిల్వర్ సెక్షన్ కనిపిస్తుందండి. అమ్మ బాబోయ్, సిల్వర్ రేట్స్ కూడా చాలా పెరిగిపోయాయండి బాబు. ఈ రోజు 1 గ్రామ్ సిల్వర్ రేట్ వచ్చేసి 114 రూపీస్ అండి. నా పెళ్లి టైంకి ఇప్పటికి డిఫరెన్స్ చూస్తే సిల్వర్ కాస్ట్ కూడా డబుల్ అయిపోయిందండి. మా షాపింగ్ అయితే స్టార్ట్ చేసామండి. మా హ్యాండ్ బ్యాగ్స్ ని మా పెద్దోడిని హ్యాండ్ ఓవర్ చేస్తాం అనమాట. ఇంక ఇక్కడ సిల్వర్ లో చేసిన neck sets, bracelets, chains, ear rings, rings, dollars, వెండి కడియాలు అయితే ఉన్నాయండి. ఇంక ఇక్కడ చూపిస్తున్నవన్నీ కూడా పూజ రిలేటెడ్ ఐటమ్స్ అండి. ఇక్కడ ఐటమ్స్ అన్ని చాలా బాగున్నాయండి. అంటే మనకి లైట్ వెయిట్ నుండి హెవీ వెయిట్ వరకు ఉంటాయండి. ఇంక ఇక్కడ వెండితో చేసిన శంకుచక్ర నామం, వెండి దీపాలు, దీపపు కుందులు, అన్ని దేవుళ్ళ ఐడల్ కలెక్షన్స్ ఉన్నాయండి. వినాయకులు, శివలింగాలు, వెంకటేశ్వర స్వామి, ఆవు దూడ, ఏనుగులు, లక్ష్మీదేవి కూడా ఉన్నాయండి. ఈ ఐడల్స్ అన్ని కూడా మనకి 75% ప్యూరిటీ మాత్రమే వస్తుందండి. మనకి ఇవి 92.5 సిల్వర్లో అయితే రావండి. వీటికి వేస్టేజ్ కూడా ఉంటుంది. ఇంక ఇక్కడ చూపిస్తున్నవి పసుపు కుంకుమ 3 బౌల్ సెట్ అండి. పైన పికక్ మోడల్ వచ్చాయండి. ఇవి వచ్చేసి పూజ ఫ్లవర్స్ అండి. మనకు ఒక సెట్ లో 108 ఫ్లవర్స్ వస్తాయండి. ఇవి సిల్వర్ లో ఉన్నాయి అండ్ గోల్డ్ కోటింగ్ లో కూడా ఉన్నాయండి. ఇప్పుడు మీరు చూస్తున్నవన్నీ కూడా యాంటిక్ సిల్వర్ అండి. ఇప్పుడు ఇవి చాలా ట్రెండ్ కూడా, సాలిడ్ వెయిట్ వస్తుందండి. అండ్ హ్యాండ్ మేడ్ వర్క్ కాబట్టి మనకి మేకింగ్ ఛార్జెస్ అండ్ వేస్టేజ్ కూడా ఉంటుందండి. ఇది మనకి ప్యూర్ సిల్వర్ లో వస్తుందండి. విత్ GST కూడా యాడ్ అవుతుందండి. పిల్లల కోసం కొంచెం సేపు రెస్ట్ తీసుకొని కాఫీ తాగి మళ్ళీ మా షాపింగ్ స్టార్ట్ చేసామండి. ఇప్పుడు పట్టీలు అయితే చూస్తున్నామండి. మేము హెవీ వెయిట్ లో హుక్ మోడల్లో కావాలని అడిగామండి. బట్ హెవీ వెయిట్ ఉన్న వాటికి థ్రెడ్ మోడల్ వస్తుందంటండి, హుక్ టైప్ లో అయితే రావంటండి. చాలా బాగున్నాయండి పట్టీలు మాత్రం. అక్కడక్కడ చిన్న చిన్న ఎనామిల్ వచ్చి కింద జార్లు మువ్వలు వచ్చాయి. ఇంకా దీని వెయిట్ వచ్చేసి 142 అండి. దీనికి తరుగు వచ్చేసి 18 పడిందండి. సో టోటల్ వెయిట్ వచ్చేసి మనకి 161 గ్రామ్స్ అయితే పడిందండి. ఇంకా దీని కాస్ట్ వచ్చేసి మనకి 16,780 రూపీస్ అయితే పడుతుందండి.
పట్టీలకి తరుగు జీరో చేసిస్తారంటండి. తరుగు అనేది లేదనమాట. పట్టీలకు, మెట్లకు, వెండి మొలతాళ్ళకి జీరో తరుగండి. నెక్స్ట్ ఇంకో పట్టీలు చూస్తున్నామండి. మాకు ఫస్ట్ చూసిన పట్టీల కన్నా ఇవి ఇంకా బాగున్నాయండి. ఇవి మేము సెలెక్ట్ చేసుకున్నాము. దీని కాస్ట్ వచ్చేసి 15,223 రూపీస్ పడుతుందండి. దీని వెయిట్ వచ్చేసి 129 గ్రామ్స్ ఉందండి. దీని తరుగు వచ్చేసి 16 పడిందండి మనకి. సో టోటల్ వెయిట్ వచ్చేసి 146 పడిందండి. ఇప్పుడైతే మేము వెండి ప్లేట్స్ చూస్తున్నామండి. మంచి మోడల్స్ లో వెండి ప్లేట్ చూపిస్తాను చూడండి. ఇవి అంచు వచ్చేసి డిజైన్ లా ఇచ్చారు. డిజైన్ లేకుండా ప్లెయిన్ అంచు కావాలంటే ఆ మోడల్స్ కూడా ఉన్నాయండి. డిఫరెంట్ సైజ్ లో కూడా ఉన్నాయి. ఇవి చాలా స్టాండర్డ్ గా ఉన్నాయండి. సో ఇంకా ఈ వెండి ప్లేట్ వెయిట్ వచ్చేసి మనకి 519 గ్రామ్స్ పడిందండి. వేస్టేజ్ వచ్చేసి మనకి 88 పడిందండి. సో టోటల్ వెయిట్ వచ్చేసి 607 గ్రామ్స్ పడిందండి. ఇంకా దీని కాస్ట్ వచ్చేసి మనకి 71,500 పడిందండి. ఇప్పుడు మీరు చూస్తున్నది లక్ష్మీ అమ్మవారి ఫేస్ అండి. ఎనామిల్ లో డిజైన్ చేశారండి. అమ్మవారి ఫేస్ అనేది చాలా నీట్ గా కనిపిస్తుందండి. మనల్నే చూస్తున్నట్లుగా అనిపిస్తుంది కదండి, అంత కళగా ఉందండి. అంతేకాదండి, ప్లెయిన్ గా కావాలంటే అవి కూడా ఉన్నాయండి. ఇంకా అమ్మవారి ఫేస్ వెయిట్ వచ్చేసి మనకి 197 పడుతుందండి. దీనికి తరుగు వచ్చేసి 25 పడిందండి. సో టోటల్ వెయిట్ వచ్చేసి 223 గ్రామ్స్ అండి. అమ్మవారి కాస్ట్ వచ్చేసి 27,853 పడుతుందండి. బాగా డిజైన్ లో కావాలంటే ఎనామిల్ ప్రిఫర్ చేయండి. ఈ షోకేస్ లో ఉండేటివన్నీ కూడా యాంటిక్ సిల్వర్ అండి. మీకు అన్ని వన్ బై వన్ చూపిస్తాను. ఈ వెంకటేశ్వర స్వామి ఐడల్ వచ్చేసి 40,000 అండి. సాలిడ్ వెయిట్ వస్తుందండి. హ్యాండ్ మేడ్ వర్క్ కాబట్టి క్లారిటీగా నీట్ గా కనిపిస్తుందండి. వీటికి మేకింగ్ ఛార్జెస్ అండ్ వేస్టేజ్ అయితే ఉంటుందండి. ఇవి ప్యూర్ 92.5 సిల్వర్ లో అయితే వస్తుందండి విత్ జిఎస్టీతో. ఇక్కడ సిల్వర్ ఫోటో ఫ్రేమ్స్ చూసారు కదా, ఇది 999 కోటింగ్ తో వస్తుందంటండి. దీనికి సైజు బట్టి కాస్ట్ ఉంటుందండి. దీనికి వేస్టేజ్ అది ఏది ఉండదండి. పీస్ కాస్ట్ అయితే ఉంటుందంటండి. మనం ఎప్పుడైనా రిటర్న్ ఇచ్చినప్పుడు కట్టిన అమౌంట్ లో 70% అయితే ఇస్తారంటండి. పక్కనే బేకరీ ఉందండి. మా పిల్లలు తినేసి మళ్ళీ ఖజానాకు వచ్చారు. ఈ ఖజానాకి తమన్నా బ్రాండ్ అంబాసిడర్ అండి.
ఇప్పుడు చూపిస్తున్నవి వెండి గిన్నెలండి. సింపుల్ డిజైన్స్ తో వచ్చిందండి. సైజుని బట్టి మనకి వెయిట్ కూడా డిఫరెంట్ గా వస్తుంది. సో మీరు చూస్తున్న గిన్నెకి ప్లెయిన్ గా లైన్స్ వచ్చాయి, చూడడానికి సింపుల్ గా ఉందండి. ఇంకా దీని వెయిట్ వచ్చేసి మనకి 85 గ్రామ్స్ ఉందండి. తరుగు వచ్చేసి మనకి 15 పడుతుంది. సో టోటల్ వెయిట్ వచ్చేసి మనకి 100 గ్రామ్స్ అండి. ఇంకా దీ గిన్నె కాస్ట్ వచ్చేసి మనకి 11,820 రూపీస్ అయితే పడిందండి. సో దీనికి తరుగు GST రెండు ఉన్నాయండి. ఇది 92.5 సిల్వర్ లో వస్తుందన్నమాట. ప్రసాదాలకి పెట్టుకోవడానికి చాలా బాగుంటుందండి. ఇప్పుడు varalakshmivratham కాబట్టి మేమైతే ఈ బౌల్ అయితే సెలెక్ట్ చేసాము. వీటిలో డిజైన్ బౌల్స్ కూడా ఉన్నాయండి. ఇప్పుడు మీకు చూపిస్తున్న వీటిని పన్నీర్ చెంబు అంటారండి. ఇది ఓన్లీ 92.5 సిల్వర్ లో మాత్రమే వస్తుందంటండి. ఎక్కువగా ఫంక్షన్స్ లో చూస్తూ ఉంటామండి వీటిని. ఈ పన్నీర్ చెంబులు వెయిట్ వచ్చేసి 105 గ్రామ్స్ ఉందండి. సో దీని తరుగు వచ్చేసి 27 పడుతుందండి. సో టోటల్ వెయిట్ వచ్చేసి 132 గ్రామ్స్ పడిందండి. దీని కాస్ట్ వచ్చేసి 15,627 రూపీస్ పడుతుందండి. దీనికి వేస్టేజ్ అండ్ GST రెండు ఉంటాయండి. ఇప్పుడు మీరు చూస్తున్న వాటిని కుంకుమ బర్నీలు అంటారండి. ఈ కుంకుమ బర్నీ డిజైన్స్ లో small size, medium size, big size లో ఉన్నాయి. ఈ కుంకుమ బర్నీ డిజైన్స్ పైన పికాక్ షేప్ లో డిజైన్స్ అయితే ఉన్నాయండి. ఈ బర్నీ డిజైన్ కి చుట్టూ సిల్వర్ మువ్వలతో హ్యాంగింగ్స్ తో ఉన్నాయండి. ఈ కుంకుమ బర్నీ డిజైనర్స్ లో red and green colour combination లో ఎనామిల్ అయితే ఉన్నాయి. చాలా బాగున్నాయండి. ఇంకా దీని వెయిట్ వచ్చేసి 32 గ్రామ్స్ అండి. దీని వేస్టేజ్ వచ్చేసి మనకి 3 పడుతుందండి. టోటల్ వెయిట్ వచ్చేసి 35 గ్రామ్స్ అండి. దీని కాస్ట్ వచ్చేసి 4,228 రూపీస్ పడుతుందండి. అండ్ పెద్ద భరణి వచ్చేసి మనకి 52 గ్రామ్స్ పడుతుందండి. దీనికి వేస్టేజ్ వచ్చేసి మనకి 5 పడుతుందండి. సో టోటల్ వెయిట్ వచ్చేసి 58 గ్రామ్స్ అండి. దీని కాస్ట్ వచ్చేసి మనకి 6,910 రూపీస్ పడుతుందండి. యాక్చువల్లీ దీని ప్యూరిటీ అనేది 75% ఉంటుందంటండి. 92.5లో అయితే రాదంట. బట్ వేస్టేజ్ అనేది ఉంటుందంటండి. కాకపోతే వీటిని మనం రిటర్న్ ఇచ్చేటప్పుడు 75% అయితే ఇస్తారంటండి. వేస్టేజ్, మేకింగ్ ఛార్జెస్ లేని వాటికి ఆఫర్ లేదంటండి. ఓన్లీ తరుగు ఉన్న వాటికి 50% ఆఫర్ అయితే ఉందంట. ఇక్కడ వర్క్ చేసే స్టాఫ్ చాలా నీట్ గా డీటెయిల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారండి. అండ్ చాలా ఫ్రెండ్లీగా మూవ్ అయ్యారు నాకు. మీకు ఇప్పుడు చూపిస్తున్నవి లక్ష్మీదేవి అండ్ ఏనుగులండి. దీని ప్యూరిటీ 75% వస్తుందంటండి. నార్మల్ ఐడల్స్ అనేవి 75% లోనే వస్తున్నాయండి. ఓన్లీ యాంటిక్ ఐడల్స్ మాత్రమే 92.5 సిల్వర్ లో వస్తుందంట. దీనికి వేస్టేజ్ అనేది ఉంటుందంటండి. బట్ మనం ఎప్పుడైనా రిటర్న్ ఇచ్చినప్పుడు 75% ఇస్తారంట.
ఇంకా ఏనుగుల వెయిట్ వచ్చేసి మనకి 35 గ్రామ్స్ పడిందండి. దీనికి తరుగు వచ్చేసి 3 పడిందండి. సో టోటల్ వెయిట్ వచ్చేసి మనకి 39 గ్రామ్స్ అండి. ఈ ఏనుగుల కాస్ట్ వచ్చేసి మనకి 9,384 రూపీస్ అయితే పడుతుందండి. ఇంకా లక్ష్మీదేవి వెయిట్ వచ్చేసి మనకి 51 గ్రామ్స్ అండి. దీనికి తరుగు వచ్చేసి మనకి 5 పడిందండి. సో టోటల్ వెయిట్ వచ్చేసి మనకి 57 గ్రామ్స్ అండి. ఈ లక్ష్మీదేవి కాస్ట్ వచ్చేసి మనకి 6,715 రూపీస్ పడిందండి. ఇచ్చేటప్పుడు 75% లో ఇస్తారండి వాళ్ళు. తీసుకునేటప్పుడు కూడా 75% తోనే తీసుకుంటారంటండి. ఇప్పుడు varalakshmivratham వస్తుంది కాబట్టి ఎక్కువగా లక్ష్మీదేవి అండ్ ఏనుగు ఐడల్స్ ఎక్కువగా ఇక్కడ చూస్తున్నారు కదండి, దీన్ని కుబేర కొంచెం అంటారండి. కొంతమంది ధనలక్ష్మి కొంచెం అని కూడా అంటారు. ఇది ఓన్లీ 92.5 సిల్వర్ లో మాత్రమే వస్తుందండి. ఇది డిజైన్ లోనే వచ్చింది అండ్ శంకు చక్ర నామంతోనే వచ్చిందండి. ఇంకా ఈ చిన్నది వచ్చేసి మనకి టోటల్ వెయిట్ 41 గ్రామ్స్ పడుతుందండి. దీని కాస్ట్ వచ్చేసి 4,925 రూపీస్ పడుతుందండి. ఇంక ఈ పెద్దది వచ్చేసి మనకి టోటల్ వెయిట్ వచ్చేసి 58 గ్రామ్స్ అండి. దీని కాస్ట్ వచ్చేసి మనకి 6,880 రూపీస్ పడుతుందండి. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నానండి వీటిని. మీలో ఎంతమందికి కుబేర కొంచెం తెలుసో కామెంట్ చేయండి. ఇప్పుడు మీకు చూపిస్తున్న అష్టలక్ష్మి బిందె అండి, చాలా బాగుంది కదండి. అమ్మవారి ఫేసెస్ కూడా చాలా కళాగా ఉన్నాయి. 92.5 ప్యూర్ సిల్వర్ లో వస్తుందండి. దీనికి తరుగు కూడా ఉంటుందండి. ఇంకా దీని వెయిట్ వచ్చేసి మనకి 853 గ్రామ్స్ పడుతుందండి. దీని తరుగు వచ్చేసి మనకి 238 పడుతుందండి. సో టోటల్ వెయిట్ వచ్చేసి మనకి 1092 పడుతుందండి. ఇంకా దీని కాస్ట్ వచ్చేసి మనకి 1,28,500 పడుతుందండి. ఇప్పుడు మీకు చూపిస్తున్న అష్టలక్ష్మి బిందె ఓన్లీ 80% సిల్వర్ వస్తుందండి. దీనికి no wastage and no making charges అండి. ఓన్లీ GST మాత్రమే. దీని కాస్ట్ వచ్చేసి మనకి 56,000 పడుతుందండి. ఇప్పుడు మీకు చూపిస్తుంది దీపపు కుందులండి. రెండు కలిపి 430 గ్రామ్స్ ఉందండి. ఫస్ట్ వన్ వచ్చేసి మనకి 214.74 మిల్లీగ్రామ్స్ ఉందండి. సెకండ్ వన్ వచ్చేసి మనకి 214.66 మిల్లీగ్రామ్స్ ఉందండి. రెండిటి వెయిట్ ఒకేలా ఉంటుందండి. పేరు అనేది ఒకే సైజ్ వస్తుందంటండి. బట్ చేసే మేకింగ్ ప్రాసెస్ లో 1 to 5 grams difference ఉంటుందంట ఏ దీపపు కుందులకైనా సరే. ఇంకా దీని కాస్ట్ వచ్చేసి మనకి 50,510 రూపీస్ పడుతుందండి. దీనికి no making and no wastage అండి. ఓన్లీ GST మాత్రమే అండి. ఇంకా దీని ప్యూరిటీ 80% సిల్వర్ అయితే వస్తుందంటండి. ఇక్కడితో మా సిల్వర్ షాపింగ్ కంప్లీట్ అయిపోయిందండి. ఎవ్రీ ఇయర్ వరలక్ష్మి వ్రతానికి మా ఫాదర్ నాకు అమ్మవారి కాసు కొనిస్తారండి. ఈ ఇయర్ కూడా కొనుక్కోవడానికి అమౌంట్ అయితే వేశారు. సో ఇప్పుడు అమ్మవారి కాసు తీసుకోవడానికి అయితే వెళ్దాం. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదండి, ప్రైస్ క్యాలెండర్ లో ఎవ్రీ ఇయర్ గోల్డ్ రేట్ ఎంత పెరుగుతుందో చూడండి. కాసులు అయితే చూస్తున్నామండి. ఇంకా ఇక్కడ తాలిబొట్లు, బంగారు గుండ్లు, ముత్యాలు, పగడాలు, అమ్మవారి కాసులు, పుస్తులు ఉన్నాయి చూడండి.
నేనైతే ఒక కాసు సెలెక్ట్ చేసుకున్నానండి. దాని ఎస్టిమేషన్ అయితే వేయిస్తున్నాను. ఈ రోజు గోల్డ్ రేట్ వచ్చేసి మనకి 9,290 రూపీస్ అయితే ఉందండి 1 గ్రామ్ వచ్చేసి. నేను తీసుకున్న కాస్ట్ వెయిట్ వచ్చేసి 1.03 మిల్లీగ్రామ్స్ అండి. దీనికి GST 300, wastage వచ్చేసి 300 అండి. సో నేను తీసుకున్న కాసు కాస్ట్ వచ్చేసి 10,300 రూపీస్ అయితే పడిందండి. లాస్ట్ ఇయర్ వరలక్ష్మి వ్రతానికి ఇదే అమౌంట్కి 2 గ్రామ్స్లో కాస్ట్ తీసుకున్నానండి. కానీ ఇప్పుడు ఇదే అమౌంట్కి నేను 1 గ్రామ్ మాత్రమే తీసుకున్నానండి. కాసు సెలెక్ట్ చేశాక డైమండ్ కలెక్షన్స్ ఎలా ఉన్నాయో చూడడానికి వచ్చామండి. నేను చూసిన వాటిలో నాకు ఇది యూనిక్గా అనిపించింది. దీని వెయిట్ వచ్చేసి మనకి 27 గ్రామ్స్ అండి. దీనికి వేస్టేజ్ అనేది ఉండదంటండి. ఓన్లీ మేకింగ్ ఛార్జెస్ 0.432 ఉందండి. సో దీని టోటల్ వెయిట్ వచ్చేసి 27 గ్రామ్స్ 338 మిల్లీగ్రామ్స్ ఉందండి. ఇంక ఇది డైమండ్ 2.16 క్యారెట్లో వస్తుందంటండి. ఇది గ్రామ్కి 1500 పడుతుందంటండి మేకింగ్ అనేది. ఇది 18 క్యారెట్ గోల్డ్లో వస్తుందండి. సో ఈ రోజు 18 క్యారెట్ గోల్డ్ రేట్ వచ్చేసి 7600 ఉందండి 1 గ్రామ్ వచ్చి. సో దీని కాస్ట్ వచ్చేసి మనకి 4,48,000 పడుతుందండి. సెలక్షన్ అంతా అయిపోయిందండి. ఇంక బిల్లింగ్ అయితే వెళ్తున్నాము. పేమెంట్ అయిపోయాక డిజిటల్లో సిగ్నేచర్ చేయమన్నారు. మా బిల్లింగ్ అయితే కంప్లీట్ చేసుకొని మేము సెలెక్ట్ చేసిన ఐటమ్స్ అయితే తీసుకున్నాము. ఇంతటితో మా షాపింగ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇదండి వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. టాటా.